అనంతపురం జిల్లా సార్ మాది, రాయదుర్గం తాలూకా బొమ్మనహాల్ మండలం. 7 సెంట్లు కొనింటే నా కలెక్టర్ సార్కి అర్జీ పెట్టింటే ఎంఆర్ఓ నన్నే బెదిరించి ఒకటి కేసు పెడతానని చెప్పి 3-4 కలెక్టర్ గారికి అర్జీ పెట్టింటే 4 సెంట్లు వచ్చింది సార్. 3 సెంట్లు ఉంది, 3 సెంట్లు లేదు, దావా లేదు సార్. 9 అడుగులు నా రిజిస్ట్రేషన్ పత్రాల్లో 9 అడుగులు ఉంది సార్ దావా, దావగానే లేదు సార్ దానికి. సో నేను రాళ్ళు కొట్టుకుని బతికినవాడు సార్ నేను. నా 5 నెలలు అయింది సార్. అసలు ఊర్లాగా కానీ పోను సార్. పొద్దున్న 6 గంటలకు వస్తే సాయంత్రం 7-8 గంటలకు పోతుంటా సార్. కొండలోనే ఉంటా సార్. సైజు రాయి కొట్టేవాడు సార్ మేము. నా 8 నెలలు అయింది సార్. 8 నెలలు సార్. 8 నెలల నుంచి జరుగుతుంది సార్.
ఎవరు మీ ల్యాండ్కి ఇలా చేసింది?
ఎంఆర్ఓ సారే సార్. అక్కడ ఎంఆర్ఓ సార్ సర్వే చేసిన అంటే మీరు అక్కడ ఎప్పుడు సర్వే చేయలేదు సార్. అక్కడ మాది రిజిస్ట్రేషన్ ఇది చెక్ బంద్ ఇది స్కెచ్ వాళ్ళు ప్లాట్లు వేసుకుని మామూలు లోకల్ అప్పుడు అమ్మినారు సార్. రిజిస్ట్రేషన్ పత్రాలంతా పక్కా ప్రూఫ్ ఉండదు సార్. పోయింది సార్. మాకు న్యాయం చేయండి సార్. రాళ్ళు కొట్టుకుని బతికేవాడు సార్. రాళ్ళు సైజు రాయి కొడితే బువ్వ లేకుండా సార్. అన్నం కానీ లేదు సార్. నా బిడ్డ 10th class అయినా ముందు చదివేకపోయింటే ఇడిపించి అన్నం జరుగుతుంది సార్. ఆ పాప ఇచ్చింది సార్ 1800 డబ్బులు. ఇక్కడేమో సెల్ ఫోన్లో చూసి వచ్చినాను సార్. ఇక్కడ కానీ కంప్లీట్ అంటాడు, కంప్లీట్ ఇచ్చాక సార్ మా చేత కాదు సార్. అక్కడ భయం అవుతుంది సార్.
ఎవరు పంపేమన్నారు ఇక్కడికి?
ఏ సెల్ ఫోన్ చూసే సెల్ ఫోన్లో చూసే వచ్చినా సార్. ఎవరు చెప్పలేదు సార్ నాకు. వచ్చినారు సార్, వచ్చినారు సార్.
చేస్తారంటారా pawan kalyan గారు?
మరి ఎట్లా చూడాలి సార్. మరి అంత దూరం నుంచి వచ్చినాను, ఇంకోసారి కానీ వస్తాను సార్. ఎప్పుడు వస్తాడో ఎవరు చెప్పరు సార్. ఇక్కడ ఆ సార్ వచ్చేంత వరకు నేను వస్తూ ఉంటాను సార్. ఎన్నిసార్లు అయినా అది ఏం చేస్తారో ఊర్లోకి పోయాక కానీ భయం అవుతుంది సార్. ఇప్పుడు ట్రాక్టర్ ఉంది సార్ నాది, ట్రాక్టర్ రిజిస్ట్రేషన్ కాలేదు సార్, డబ్బులు లేవు సార్. పోలీస్ స్టేషన్ కానీ ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చినా కానీ నాకు కాలువ శ్రీనివాసులు సార్. మా దాకా అంత దూరం పోయాక ఆయన దాకా రానిరు సార్. మా అమ్మ రానిరు సార్, రానిరు సార్. పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు సార్. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఇంతకు ముందు 20,000 ఇవ్వాల్సి ఉంటే 15,000 ఇప్పించేది అట్లా చేసినారు సార్ నన్ను. నాకు నేను డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఖచ్చితంగా కట్టిస్తాను సార్. ఏమో సార్ వచ్చినాము మరి సరే రేపు శవం ఎత్తుకుపోయాలన్నా దా ఉండాలి కదా సార్. ఎవరైనా చనిపోయినా 9 అడుగులు దా ఉంటే 4 అడుగులు 3 అడుగులు ఇడిస్తే అది 3 అడుగులు 4 అడుగులు తక్కువ సార్ ఇల్లు. కానీ దాంట్లో మొన్న తోలాలంటే 50 ట్రిప్పులు పోతుంది సార్. 50 ట్రిప్పులు మోసేది అయితే సార్. ఎవరైనా గంపలు తీసుకొని మోయలేదు సార్. దావ రిజిస్ట్రేషన్ పత్రాల్లో ఉంది కదా సార్. దావ లేకుండా ఇల్లు ఎట్లా కొంటారు సార్ ఎవరన్నా? అప్పుడు ప్లాట్ ఎట్లా కొంటారు? దాంట్లో రూమ్ వేసుకున్నారు సార్ నేను.
చేస్తారంటారు pawan kalyan గారు?
ఏమో చూడాలి సార్. మరి దీనంతా నమ్మి వచ్చినాను.
నమ్మకం ఉందా?
అదే జనాలు చెప్పేదాని నుంచి వచ్చినా సార్ నేను. లేకుండా నాకు ఈ రాష్ట్రము ఈ దేశము తెలియదు, ఇక్కడ ఎక్కడ ఏరియానే తెలియదు సార్ నాకు. జనాలు చెప్పిన దాన్ని బట్టి వచ్చినా సార్.
pawan kalyan గారిని
చూస్తున్నా. అదే ఆ జనం అంతా అనే దాని గురించి చేస్తాడని నమ్మకం మీదే వచ్చినా సార్ నేను అటు నుంచే. అది చూడాలి సార్, మనం చూడాలా. ఇంకోసారి కానీ వస్తాను సార్. సమస్య నా చాలా కష్టం, ముగ్గురు ఆడపిల్లలు సార్, ఇంట్లో ఎవరు చేసేవాళ్ళు సార్. నేను కూడా
మీ సమస్యని pawan kalyan గారి దృష్టికి వెళ్తే అవుతుందంటారా?
అవ్వచ్చు సార్, అవుతుందని అందరూ అంటుండారు కదా, వచ్చినా సార్. మేము పెట్టినాం సార్, తీసుకున్నారు సార్.
ఇక్కడ అర్జీ పెట్టారా?
అక్కడ స్టేషన్లో కంప్లైంట్, స్టేషన్లో పెట్టే ధైర్యం నాకు లేదు సార్. అక్కడ అట్లా స్టేషన్లో జరిగింటే సార్ కొట్టించి ఏం చేస్తారు సార్ మా పరిస్థితి. మేము బీదోళ్ళు కదా సార్, బీదోళ్ళు. అదే అది అట్లా తేడా తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోలేదు సార్ నా పేరు మీద సార్. అంత డబ్బులు లేదు సార్. అందరు జనాలు రా ఎవరైనా ఇచ్చినా నా డబ్బులు అట్లా చేస్తారా, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు లేదు సార్ అసలు. ఇంకా అప్పులే ఉండే సార్, బిర్చేస్తారు.
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రైల్వే కోడూరు నుంచి వచ్చిన.
ఏం సమస్య మీద వచ్చారు ఇక్కడికి? జనవాణి
నా చేలో సొంత చేలో ఒకటి 33 ఎకరాలు పొడవ, 10 ఎకరాలు ఎడల్పు, ఒకటి 4 ఎకరాలు. అన్ని ఇల్లులు కట్టుకొని ఒక్కొక్కరు 10 ఇల్లులు కట్టుకొని బాడుగులకి ఇచ్చుకొని వారు నన్ను చిత్రహింస పెడుతున్నారు. నా ఇంట్లో అర్ధరాత్రి అప్పుడు దూరి నా చేలో ఇల్లులు కట్టిన వాళ్ళు నా తలకాయ ఇక్కడ పగలగొట్టినారు. వారు నేను రైల్వే కోడూరుకి సంబంధం ఇచ్చిన పోలీస్ స్టేషను వారు ఆయన ఎవరు కలెక్టరు, డిఎస్పి అన్ని చోట్ల తిరుగుతున్నా. రైల్వే కోడూరులో కోర్టుకు కూడా ఒక సంవత్సరం తిరిగిన. నాకు ఎటువంటి ఇంతవరకు నా నిజానికి న్యాయం జరగటంలా. నేను ఎన్నో ఆశ పెట్టుకొని ఆయన చిరంజీవి గారి తమ్ముడు ఒక పవన్ కళ్యాణ్కి ఆయనకి పవన్ కళ్యాణ్కే పాస్ లెటర్ ఎత్తుకొని వచ్చిన. ఆయన అయినా నా నిజానికి న్యాయం అడగాల, వారు తొందరగా నా చేలో ఇండ్లన్నీ పడగొట్టి నా చేను నాకు ఇయ్యాల. నేను 30 ఏళ్ళు కువైట్లో ఉండి రొంత రొంత నేను సంపాదించుకొని 95లో కొనుక్కున్న చేను ఉల్లి మంగమ్మ కాడ ఓరు 1995లో కొని రిజిస్టర్ చేయించుకున్నా. ఒక 1997లో నేను ఆ చేలో ఒక ఇల్లు కట్టిన 3 అంతస్తులు. దానికి నా దగ్గర అప్రూవల్ అన్నీ నేను డీటెయిల్స్ ఎత్తుకొని వచ్చిన. ఒక నా చేలో ఇల్లు కట్టినోళ్ళు ఒక కమ్మోళ్ళు, ఒక దూదాకులోళ్ళు, అక్కడి నుంచి శాల్వా ఊపిల్ని అక్కడి నుంచి 50 ఏళ్ళకు ముందు వచ్చి పనులు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళే కట్టి ఒక్కొక్కరు 10 ఇండ్లు కట్టుకొని బాడెక్కించుకొని బాడుగులు తింటున్నారు నా చేలో. నాకు ఎటువంటి గవర్నమెంట్ ఇంతవరకు ఎటువంటి నాకు సహాయం చేయటంలా. నేను కష్టాల్లో ఉండా. నేను చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేని దాన్ని, ఒక అక్కల చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు లే. నేను కూడా ఒక తాడు పోతే ఆయన్ని పెళ్లి చేసుకొని ఆయన పోయినాడు, చచ్చిపోయినాడు, లేడు. ఒక్కడే ఒక కొడుకు నాకు. వాడికి నాకు ఎన్నెన్నో కష్టాలు పెట్టి వాడు ఇప్పుడు బల్లార్లో ఉన్నాడు. నేను రాజంపేటలో ఎస్వి నగరంలో బాడిగింట్లో ఉండా. నా ఇల్లు నా చేను అన్ని వదులుకొని నేను 30 ఏళ్ళు నేను చూడు, నేను కువైట్లో ఉండి సంపాదించుకునే నా పాస్పోర్ట్లు చూడు, నాయి పాస్పోర్ట్లు 30 ఏళ్ళు, నా పాస్పోర్ట్లు ఈ 3 కువైట్లో పుట్టినాయి. 30 ఏళ్ళు ఉన్నాయి నేను కువైట్లో ఉండి నేను సంపాదించుకునింది. నా బ్యాంకి బాండ్లు, ఎన్ఆర్ అకౌంట్ బాండ్లు, బంగారు, కొన్ని రిజిస్టర్ పేపర్లు, ఓరు నా ఇంట్లో సగలం దొంగిలించుకొని పోయినారు వాళ్ళే, నా చేలో ఇల్లు కట్టినోళ్ళు. నాకు మీరు ఎటు తిరిగి న్యాయం చేయాలా, ఓరు నా నిజాలన్నీ చూసి తొందరగా నా చేలో ఇళ్ళన్నీ పడగొట్టేయాలా, ఓరు నా ఇంటికి నేను పోవాలా, నేను బాడిగ కట్టుకోలేకుండా. ఓరు రాజంపేటలో ఎస్వి నగరంలో 2000 బాడిగ, కరెంటు బిల్లు, చాలా ఇబ్బందులు పడుతుండా నేను. కాబట్టి అందరూ నాకు సహాయం చేసి నా ఈ పొద్దు నాకు రేపు ఇంకొకరికి ఈ అన్యాయం జరగకూడదు. ఈ అన్యాయం జరుగుతూ ఉంటే ఓరు ప్రపంచంలో ఎంతవరకు అని గవర్నమెంట్ వీళ్ళకు నిలబెడుతుంది.
ఎవరమ్మా మిమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పడుతుంది ఎవరు అసలు?
వాళ్ళు నా చేలో ఇల్లులు కట్టిన వాళ్ళు కమ్మోళ్ళు ఉండారు, వారు దూదాకులోళ్ళు ఉండారు. వాళ్ళు పక్కన పల్లి బైనపల్లి.
మీ సమస్య అనేది pawan kalyan గారి దృష్టికి వెళ్తే అవుతుందంటారా?
నేను ఆయన మీద ఆశ పెట్టుకొని వచ్చిన, ఆయన న్యాయం అడుగుతాడు, ఓరు ఈ న్యాయము నాకు ఎటు తిరిగి జరుగుతుంది అని నేను ఆయన్ను వరల్డ్ పోస్టాల్లో చూసి వచ్చిన. కానీ నాకు ఆయన తెలియదు. ఎందువల్లంటే నేను 30 ఏళ్ళ నుంచి కువైట్లో వచ్చి పతా వచ్చిన. ఇక్కడ నాకేమి ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ఎమ్మెల్యే అని తెలియదు. రైల్వే కోడూరుకి ఎమ్మెల్యేకే పాస్ 4 సంవత్సరాల నుంచి నేను ఆయన్ను ఎతుకుతున్నా, ఆయన నాకు తెలియదు ఆడు ఉండేది. ఓరు ముక్కారపల్లిలో భూపతి ఏం రెడ్డి ఆయన ముక్కారపల్లిలో ఒక ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన కోడూరుకి ఎమ్మెల్యే అని పోయిన కుపసూరత్ రెడ్డి వాళ్ళ భూపతి రెడ్డి.
సరే, ఒక మాటలో మీ సమస్య అనేది pawan kalyan గారి దృష్టికి వెళ్తే అవుతుందంటారా?
ఆయన న్యాయం అడుగుతాడు, ఓరు నాకు నా చేనులో ఇల్లుని పడగొట్టించాడని అభిమానంతో ఓరు నమ్మకంతో ఓరు ఆయన చేయగలుగుతాడని నేను ఇంత దూరం రైల్వే కోడూరు నుంచి ఇప్పటికి 2 రోజుల నుంచి నేను ఏడుండా
ఎవరు చెప్పారు మిమ్మల్ని ఎక్కడికి రమ్మని?
నేనే అడుగుతా అడుగుతా వచ్చిన.
ఆయన దగ్గరికి వస్తే మీకు జరిగిందని ఎవరు చెప్పారు?
ఆయన దగ్గరికి పోతే నీకు న్యాయం జరుగుతుందని నాకు ఎవరు చెప్పలా. కానీ ఆయన్ను వరల్డ్ పోస్టాల్లో చూసినా కదా, ఆయన్ను చంద్రబాబు నాయుడిని ఇలా జగన్ను ఇంకా ఎవరు చూసినా కదా, వీళ్ళ కాడికి పోతే నాకు న్యాయం జరుగుతుంది అని నేను అడుగుతా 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 ఓ 2 రోజుల నుంచి ఉండా నేను విజయవాడలో.
pawan kalyan గారు.
ఆ న్యాయం అడుగుతాడు ఆయన, నాకు న్యాయం జరుగుతుంది, ఓరు నా చేలో ఇళ్ళన్నీ పడగొట్టేయాలా, ఓరు నేనుండే ఏరియా రైల్వే కోడూరు సంబంధించిన పోలీస్ స్టేషన్కు, ఓ రైల్వే కోడూరుకు సంబంధించిన ఎంఆర్ఓకు, ఆర్ఐకు, ఓ రైల్వే కోడూరుకు సంబంధించిన కోర్టుకు, ఓ రైల్వే కోడూరుకు సంబంధించిన కలెక్టర్కు ఆయన అడిగి నాకు న్యాయం చేయాలని, ఆయన ఏళ్ళు లక్షణంగా ఉండాలని, ఓరు pawan kalyan ఆయన ఆయన కుటుంబము చల్లగా ఉండాలని నా దువా. నేను ఖురాన్ చెప్తా, నేను నమాజ్ చదువుతా, నేను అల్లా మార్గం నడుచుకునేదాన్ని. నేను అర్థం మూడు భాగాలు అల్లానే అల్లానే. కాబట్టి నేను ఆశ పెట్టుకొని వచ్చిన ఆయన ఎటు తిరిగి న్యాయం చేయాలా.